బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మంగళవారం జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా నంద్యాల పట్టణంలో రెడ్ క్రాస్ మరియు తాహెరా ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. నంద్యాల నడిగడ్డలోని రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణలో అప్పటి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి డాక్టర్ బిసి రాయ్ జన్మదినమైన జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా, అలాగే ప్రముఖ ప్రజా వైద్యుడు డాక్టర్ వి బ్రహ్మారెడ్డి జన్మదినం సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ మరియు తాహెరా ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా కార్యవర్గ సభ్యుడు యాకూబ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ వైద్యులు డాక్టర్ బాబన్, సీనియర్ మహిళా వైద్యురాలు డాక్టర్ నెరవాటి అరుణకుమారి, ప్రముఖ మానసిక వైద్యురాలు డాక్టర్ అరిఫా బాను, రెడ్ క్రాస్ నంద్యాల జిల్లా చైర్మన్ దస్తగిరి పర్లా ముఖ్య అతిథులుగా పాల్గొనగా, రెడ్ క్రాస్ జిల్లా కోశాధికారి నాగేశ్వరరావు, జిల్లా కార్యవర్గ సభ్యులు ఉస్మాన్ బాషా, తేలకపల్లి చైతన్య, Red Cross blood storage centre lab technician Ramesh, DFO Abdul Shami, royal school Narayana school correspondent Ishaq Vali తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బాబన్, డాక్టర్ అరుణకుమారి, డాక్టర్ ఆరిఫా బాన్లను ఘనంగా సన్మానించారు. అలాగే తాహెరా educational society, royal English medium school సిబ్బంది రిజ్వానా, సుమతి, హుస్సేన్ బాషా, రేష్మా మరియు యాకూబ్, ఇషాక్ బాషా మిత్ర బృందం దాదాపు 25 మందికి పైగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ, నంద్యాల జిల్లాలో Red Cross Society blood storage centre ఏర్పాటైనప్పటి నుంచి రక్తం కొరత లేకుండా అవసరమైన వారికి సేవలు అందిస్తున్నారని జిల్లాలో రెడ్ క్రాస్ సేవలను కొనియాడారు.
బీసీ రాయ్ డాక్టర్స్ డే సందర్భంగా యాకూబ్ గారు, మా రెడ్ క్రాస్ జిల్లా కమిటీ సభ్యుడు, ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేద్దామంటే ఆ కార్యక్రమాన్ని ఈ యొక్క మాటలను ఇద్దరు సోదరులు ఇషాక్ వలి, royal school and Narayana school correspondent ముందుకు రావడం, రెడ్ క్రాస్కి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇచ్చినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు యాకూబ్ చెప్పినట్టుగా 11 మంది క్రికెట్ టీం కాకుండా ఇంకా భవిష్యత్తులో ఈ సంస్థలో ఇంకా సంస్థకు పని చేయాలి, సంస్థను అభివృద్ధి పరచాలనే ఆశయంతో ఇంకా 15 మంది టీంతో ఇంకా కొంతమంది కొంత సంస్థని ఇంకా కొంచెం మందికి గ్రాస్ రూట్లో వెళ్ళాలంటే ఇంకా కొందరి సహకారము, భవిష్యత్తులో కలెక్టర్ గారి సూచన సలహాల మేరకు ఇంకా సేవలు అందించడానికి కూడా ముందుకు వచ్చే వాళ్ళని కూడా ఇందులో భాగస్వాములు చేయడానికి కూడా మేడం గారు ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు.
అని రక్తదానం ఆవశ్యకత అందరికీ తెలిసిందే. మీ పుస్తకాల్లో కూడా ఉంటుంది రక్తదానం గురించి ఆవశ్యకత, సొసైటీ గురించి, రెడ్ క్రాస్ గురించి ఉంటుంది. ఏమి మీరే రేపు పొద్దున మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు. రెడ్ క్రాస్ సొసైటీ అంటే ఓన్లీ సామాజిక సేవ చేయడమే కాదు, దీంట్లో మన ఎన్సీసీ లాగా మన రెడ్ క్రాస్లో కూడా ఒక యూనిట్ ఉంది. ఆ యూనిట్ని కూడా స్థాపించవచ్చు. అలాగే మన రెడ్ క్రాస్ తరఫున పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. బ్లడ్ డొనేషన్ క్యాంపే కాదు, మనము సిపిఆర్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము.
ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఎలా కాపాడాలి అనే సిపిఆర్ ట్రైనింగ్ ఇస్తాము. ప్రతి ఒక్కరికి మన Red Cross Society blood storage centre అందుబాటులో ఉంటుంది. అలాగే ఎప్పుడు అవసరమైనా మన యాకూబ్ సార్ గారు అవసరమైన వెంటనే మాకు రెడ్ క్రాస్ కొరత లేకుండా చేస్తున్నారు. అలాగే చేస్తారని ఆశిస్తూ.
దాదాపు 2 సంవత్సరాల నుంచి వాళ్ళు వర్క్ చేస్తున్నారు. కొత్తగా నిర్మాణం జరుగుతుంది. వాళ్ళు చేసుకుంటే ఇక్కడ బ్లడ్ స్టోరేజ్ సెంటర్ కానివ్వండి, అలాగే ఒక మెడికల్ స్టోర్ కూడా తొందరలో, జనరిక్ మెడిసిన్ మెడికల్ స్టోర్ కూడా తొందరలో వస్తుంది. కాబట్టి ఎన్నో ఎన్నో అపారమైన సేవలు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు కూడా ఎంత ఈ సమాజానికి సేవ చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా మీరు ఎక్కడైతే ఏదైనా ఏ ఫెస్టివల్, నేషనల్ ఫెస్టివల్ జరిగినా కూడా ఎక్కడ కూడా వాళ్ళు క్యాంపులు ఆర్గనైజ్ చేస్తూ కూడా వాళ్ళు సేవలు ఇస్తున్నారు.
ఈరోజు బీసీ రాయ్ గారి పుట్టినరోజు. బీసీ రాయ్ గారి పూర్తి పేరు విధాన్ చంద్ర రాయ్. ఆయన ఎంబీబీఎస్ చేశాక లండన్లో పీజీ చేయాలని అనుకున్నారనమాట. కాకపోతే 30 సార్లు ఆయన అప్లై చేసినారు బోర్డుకి, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు, ఆయన్ని పీజీ చేయడానికి ఒప్పుకోలేదు. ఎందుకు అంటే మనము నల్లవాళ్ళము, అక్కడ ఉండేది లండన్లో ఉండేది తెల్లవాళ్ళు, వాళ్ళకి తెల్లవాళ్ళకి నల్లవాళ్ళు అంటే కొద్దిగా చులకన భావం అనమాట. అందుకని 40 సార్లు ఈయన అప్లై చేసినా కానీ, 30 సార్లు అప్లై చేసినా కానీ వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. మామూలుగా అయితే మనం ఏమనుకుంటాం, అట్లా రిజెక్ట్ చేయంగానే కోపం వచ్చేస్తుంది వాళ్ళ మీద, అయితే తిరుగుబాటుదారుల కింద మారుతాం కదా. యూజువల్గా మనకు నచ్చంది జరగకపోతే తిరుగుబాటు అనేది ఆ ఫీలింగ్ ఉంటుంది. కానీ అక్కడ ఆయన ఏం చేశారు, వాళ్ళని ఒప్పించడం కోసం రిపీటెడ్గా అప్లై చేస్తున్నారు. ఆయన నాలెడ్జ్కి వాళ్ళు తల ఊగి ఆయనకి అక్కడ పీజీ సీట్ ఇవ్వటం జరిగింది. పీజీ సీట్ తెచ్చుకోవడమే కాదు, ఆ తర్వాత ఆయన 2 సంవత్సరాల్లో 2 పీజీలు చేయడం జరిగింది, ఫిజిషియన్గా, తర్వాత సర్జన్గా కూడా. ఇప్పుడైతే అవకాశం లేదు, ఒక స్పెషాలిటీని మనం చేయడానికి అవుతుంది. కానీ ఆయన ఆ రోజుల్లో 4 సంవత్సరాల్లో చేయవలసినటువంటి కోర్సు కేవలం 2 సంవత్సరాల్లోనే కంప్లీట్ చేశారు. అది కూడా డ్యూయల్ డిగ్రీ తీసుకున్నారు. మరలా ఇండియాకి వచ్చి ఇక్కడ కలకత్తాలో ఆయన తన వైద్య సేవలు అందించారు. ఇట్లా వైద్య రంగంలో ఉంటుండగానే ఆయన స్వాతంత్ర సమర యోధుడిగా కూడా ఉప్పు సత్యాగ్రహంలో వీటన్నిటిలో కూడా ఆయన పార్టిసిపేట్ చేయడం జరిగిందనమాట.
యాక్చువల్లీ రెడ్ క్రాస్ సొసైటీలో ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు ఇంకా రేపు పొద్దున కొంచెం పెద్దగా అయిన తర్వాత వాలంటరీగా మనం దేశాని కోసం ఏమైనా చేయాలి, ఇలాంటివన్నీ చూసి నెక్స్ట్ జనరేషన్ మీరే, ఇంకా నెక్స్ట్ మనకు నేషన్ కోసం యూత్ మీరే, ఇంకా నెక్స్ట్ జనరేషన్ మొత్తం మనకు దేశాన్ని కాపాడవలసినవన్నీ మీ చేతిలో ఉన్నాయి. సో మీరంతా ఇలాంటి ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయాలి. రెడ్ క్రాస్ సొసైటీ తరపు నుంచి మీరు ఇలాంటి వాలంటరీగా ప్రోగ్రామ్స్ చేయాలి, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ చేయాలి.
డాక్టర్ డే సందర్భంగా వీళ్ళందరినీ ఒక వేదిక మీద పిలుచుకొని, అలాగే రెడ్ క్రాస్ చైర్మన్ డాక్టర్ దస్తగిరి ఆధ్వర్యంలో, అలాగే మన పాఠశాల రాయల నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాల ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరం కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. దాదాపు ఇప్పటికే ఒక 20 మంది వ్యక్తులు కూడా రక్తదానం చేయడం జరిగింది. ఈ రక్తం యొక్క ఆవశ్యకత, అలాగే రెడ్ క్రాస్ సేవల యొక్క ఆవశ్యకత సమాజంలో మీ ముందు ఎందుకు ఉంచుతున్నామంటే, విద్యార్థుల ముందు భవిష్యత్తులో మీరు కూడా ఉన్నత శిఖరాలు వెళ్ళాలని, ఇక్కడ ఉన్న డాక్టర్స్ని ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు కూడా డాక్టర్లుగా, లాయర్లుగా, టీచర్లుగా మహోన్నత శిఖరాలు చేరుకోవాలని.
ఈ రెడ్ క్రాస్ కి ఇవాళ ఒక ఆఫీస్ ఉందన్నా, ఒక బ్లడ్ బ్యాంక్ స్టోరేజ్ ఉందన్నా, ఒక యూత్ రెడ్ క్రాస్ కి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నాయన్నా, ఈరోజు పట్టణంలో అనేక పాఠశాలలో గ్రూపింగ్ టెస్టులు జరిగి విద్యార్థుల్లో రక్తదానం గురించి అవగాహన కల్పించాలన్నా, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక డిజైనింగ్ కార్యక్రమాలను మీకు విశదీకరించవచ్చు. కాకపోతే మనకున్న కొద్దిపాటి సమయంలో వారిని స్ఫూర్తిగా తీసుకొని వారు వీటన్నిటిని రెచ్చికాగలిగినందుకు వారికి కూడా, ఆయన కూడా ఒక ప్రాథమిక వైద్యుడిగా వైద్య సేవలు అందించడం గర్వకారణం. ఆ వైద్య సేవలు అందించినందుకు ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మనం ఈ organisation Tahera health and educational society మరియు Royal English medium school, Narayana English medium school మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.